Hello hi అండి, welcome back to our channel Lakshith Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అండ్ ఈ రోజు వీడియో ఏమంటే, మా husband వేరే వాళ్ళు మ్యారేజ్ ఉందని అయితే ఇంటికి వెళ్ళారండి. ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు మా అత్తయ్య వాళ్ళు, అమ్మ వాళ్ళు పంపించిన వస్తువులండి ఇవన్నీ కూడాను. మాకు ఇక్కడి నుంచి ఇంటికి ఎవరైనా వెళ్ళినా, లేకుంటే ఇంటి దగ్గర నుంచి ఎవరైనా బెంగళూరుకి వస్తా ఉన్నా కూడా ఇంట్లో ఏముంటే అవి, ప్రస్తుతానికి ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నీ కూడా పంపిస్తారండి మాకు. ఇవే కాదు, మాకు బియ్యం కూడా ఇంటి దగ్గర నుంచే పంపిస్తారండి. ఇంట్లో తోటలో వేస్తాం, వరి వేస్తాం మేము. సో ఆ వరికి వచ్చిన బియ్యాన్ని మేము ఇలాగే మిల్లుకి ఆడించుకొని అలాగే స్టాక్ పెట్టుకుంటాము. ఇక్కడ అయిపోయినప్పుడల్లా కూడాను మాకు ఇలా బస్సుకు వేయడం కానీ, లేకంటే ఎవరైనా వెళ్ళినప్పుడైతే వాళ్ళతో పాటు పంపించడం కానీ అయితే జరుగుతుంది. సో ఈరోజు ఇంకా లేట్ చేయకుండా మాకు ఇంటి దగ్గర నుంచి ఏమేం పంపించారనేటి అన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీరు కానీ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే subscribe చేసుకోండి. సో ఇవైతే చిన్న చిన్న ఏమంటారు కారాల ఏంటి రౌండ్ రౌండ్గా ఉంటాయి కదా, ఇవి నాకైతే తెలియదండి వీటిని ఏమంటారును. ఇవైతే ఒక్కొక్క ప్యాకెట్ 1 కేజీ ఉంటుంది. ఇవి ఎక్కడ అంటే మామూలుగా స్వీట్ షాప్స్కి బల్క్గా చేస్తూ ఉంటారు కదా, ఎవరైనా బయట చేసి వాళ్ళకి స్వీట్ షాప్ వాళ్ళకి అవి వేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ దగ్గర అయితే ఈ స్నాక్స్ తీసుకొని అయితే పంపించారు మాకు. అవి ఒకటి, ఇంకా జంతికలు వైట్ కలర్లో జంతికలు లాగా ఉన్నాయి కదా, అవి 1 కేజీ అయితే పంపించారు. ఇవైతే పిల్లలు మేము చాలా ఇష్టంగా తింటామని చెప్పేసి ఇవి పంపించారు. అండ్ ఇదైతే ఎండు కొబ్బరి అండి. జనరల్లీ ఇంటికాడ మనం ఎప్పుడన్నా దేవుళ్ళకి అవి కొబ్బరికాయలు అదే దేవుడికి టెంకాయ కొట్టుకుంటాం కదా, సో మాకు ఇక్కడ ఎండబెట్టుకోవడానికి వీలు లేదండి, బూజు వచ్చేస్తుంది కొబ్బరి. సో అందుకని మేము మ్యాక్సిమం ఎండబెట్టుకోము, పచ్చళ్ళల్లో కానీ పచ్చడిగా కానీ లేకుంటే చట్నీల్లో అలా వేసుకుంటూ ఉంటాము. ఇంటి దగ్గర అయితే ఎండ బాగా కనిపిస్తుంది, కాస్తుంది కాబట్టి మా అత్తయ్య వాళ్ళు కొబ్బరికాయ కొట్టినప్పుడల్లా ఇలా కొబ్బరి అనేది నీట్గా తురిమేసి అయితే ఎండబెడతారు. ఎంత బాగా తురుముతారంటే మా అత్తయ్య చాలా ఓపికగా కూర్చొని అయితే అంత నీట్గా ఇలా తురిమేసి పెట్టుకొని ఉంటుంది. సో అది కూడా పంపించమంటే కొబ్బరి కూడా కొద్దిగా అయితే పంపించింది.
అసలు నిజంగానే ఇలాంటి అత్తయ్య వాళ్ళు దొరకడం మా అదృష్టం అనే చెప్పాలి అండి. ఎందుకు ఇవన్నీ పంపించారని మీ అత్తయ్య వాళ్ళు గొప్పవాళ్ళు అంటున్నావా అని మాత్రం అనుకోవద్దు. ఇవే కాదు, మేము ఎప్పుడైనా ఇంటికి వెళ్ళినా కూడా కోడళ్ళు వచ్చారు కదా మేము ఎందుకు చేయాలి అని అయితే అనుకోరు. పాపం వాళ్ళు చాలా మాతో పాటే అన్నీ చేస్తారు. మీకు పిల్లలు ఉన్నారు కదమ్మా, వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, వాళ్ళని పట్టుకోండి మేము చేస్తాంలే అని అయితే చెప్తూ ఉంటారండి. అంత మంచి వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు. నిజంగా అలాంటి వాళ్ళు దొరకడం మా అదృష్టం అనే చెప్పాలి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బాలామృతం అండి. ఇది మీలో ఎంతమందికి తెలుసు? మామూలుగా అంగన్వాడీలో ఇస్తూ ఉంటారు కదా, ప్రెగ్నెంట్ లేడీస్ కాదు, పాలు ఇచ్చే వాళ్ళకు అలా ఇస్తారు కదా. సో అది అయితే 2 ప్యాకెట్లు పంపించారండి. వాటితో సొద్దొడలు చేసుకుంటే చాలా బాగుంటాయి. అదే సారీ, సొద్దొడలు కాదు, వాటితో వడలు చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. అది కూడా మేము చేసుకున్నప్పుడు మీకు వీడియో అయితే పెడతాను. సేమ్ సొద్దొడల్లాగానే ఉంటాయండి, చాలా బాగుంటాయి. అండ్ ఇప్పుడు నేను చూపించేదైతే కందిపప్పు. కందిపప్పు కూడా దొరకదా మీకు ఎక్కడి నుంచి తెప్పించుకోవాలా అని అయితే అనొద్దు, ఎందుకంటే మాకు స్టోర్లో అయితే వస్తూ ఉంటుందండి కందిపప్పు. సో మా అత్తయ్య వాళ్ళైతే అక్కడ ఎక్కువ యూజ్ చేయరు. మేమైతే ఇక్కడ పప్పు సాంబార్ అని ఎక్కువ చేసుకుంటూ ఉంటాము. సో అందుకని చెప్పేసి ఇంట్లో కొద్దిగా కందిపప్పు ఉంటే అది కూడా వేసి అయితే పంపించారు. అండ్ ఇవైతే సేమియాలు అండ్ ఒక 1 కేజీ గోధుమ పిండి ప్యాకెట్ అయితే పంపించారు. ఇవి కూడా తెప్పించుకుంటారు కానీ బట్ పాపం టిఫిన్స్ అవి ఎక్కువ చేసుకోరండి. ఎక్కువ మాకు చేలో కూలి వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు. సో వాళ్ళ కోసం రోజు అన్నం చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి వాళ్ళతో పాటు వీళ్ళకి కూడా కొద్దిగా ఎక్స్ట్రా అయితే పెట్టేసుకుంటారు. మార్నింగ్ సద్దన్నం లాగా అదే తినేస్తూ ఉంటారు. సో అందుకని చెప్పేసి ఇవన్నీ ఇంకా మిగిలిపోతాయి. అందుకే మీరు చేసుకుంటారు కదమ్మా తీసుకెళ్ళండి అని అయితే మాకు పంపిస్తారండి. అండ్ ఇది వచ్చేసి గోధుమ పిండి. ఇది చూడడానికైతే మైదా పిండిలాగా ఉంటుందండి, వైట్ కలర్లోను. మామూలుగా మనకు ఆశీర్వాద్ వస్తుంది కదా, ఇదైతే లూజ్ సపరేట్గా వస్తుంది. ఈ గోధుమ పిండి ఎందుకంటే మేము పూరీలు ఎక్కువ చేసుకుంటూ ఉంటామండి ఈ గోధుమ పిండితో. ఆశీర్వాద్ అయితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తూ ఉంటుంది, ఇది అలా కాదు, ఆయిల్ ఎక్కువ పీల్చదు అండ్ పూరీ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. సో అందుకని మేము ఎప్పుడు పూరీలు చేసుకున్నా కూడా ఇదే గోధుమ పిండితో అయితే చేసుకుంటూ ఉంటాము. ఇంక ఇవి చూసారా, 4 యాపిల్స్ ఉంటే అవి కూడా వేసి పంపించారండి పాపం. ఇంట్లో వాళ్ళు తింటే ఎక్కడ పోలేదు ఈ 4 యాపిల్స్, కానీ పిల్లలు ఉన్నారు, పిల్లలు తింటారు కదా అని చెప్పేసి 4 ఉంటే ఆ 4 యాపిల్స్ కూడా వేసి అయితే పంపించారు. మీరు దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు అసలు నిజంగాను. అండ్ ఇవైతే బెండకాయలు మా తోటలో, అదే మా తోటలో కాదు మా చేలో మామూలుగా మేము ఎక్కువ పప్పాయ వేస్తూ ఉంటామండి. ఆ పప్పాయ మధ్యలో ఇలా కొద్దిగా ఏమన్నా బెండకాయ విత్తనాలు, మొటికి విత్తనాలు, టమోటా విత్తనాలు ఇలా అక్కడక్కడ చల్లుతారు మా మామయ్య. సో అలా చల్లినప్పుడు ఇవి కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. అలా వచ్చినటివి బెండకాయలు కొన్ని, మొటికాయలు కొన్ని అయితే పంపించారు. ఇదైతే కోకోనట్ ఆయిల్.
ఇది మా అమ్మ పంపించిందండి వేదా కోసం అని చెప్పేసి. అన్నీ వేసి, అంటే ఆకులు వేస్తారు కదా, మందారం ఆకు, కరివేపాకు, ఇలా అన్ని టైప్స్ ఆఫ్ ఆకులన్నీ కూడా వేసేసి నీట్గా కాంచి ఒక బాటిల్లో వేసేసి నీట్గా సీల్ చేసి అయితే పంపించింది. నేను ఎప్పుడు ఎవరు ఇంటి దగ్గర నుంచి వస్తున్నా కూడా నేను ఇదైతే మా అమ్మ దగ్గర నుంచి తెప్పించుకుంటాను. అండ్ అదే కాకుండా నెక్స్ట్ ఇంకా ఇది కూడా అంటే పౌడర్ అండి. ఇవి మందారం ఆకులు, ఫ్లవర్స్, గోరింటాకు, మెంతులు కొన్ని వేసేసి మంచిగా ఎండలో ఎండబెట్టి పొడి కొట్టి అయితే పంపిస్తారు. ఇది వీక్లీ వన్స్ వేదా జుట్టుకైతే పెడతానండి నేను. దీనివల్ల హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది అండ్ హెయిర్ అనేది కూడా చాలా బాగా గ్రోత్ ఉంటుంది. సో ఇది కూడా మా అమ్మే పంపించింది నాకు ఇంటి దగ్గర నుంచి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చింతపండు అండి. ఈ చింతపండు మాకు ఇక్కడ దొరుకుతుంది, కానీ ఇక్కడ ఏమంటే ఎక్కువ పిచ్చెలు ఉంటాయి, అదే గింజలు అంటారు కదా. సో ఆ చింతపండు అంతా గింజలు ఎక్కువ ఉంటాయి, పండు అనేది చాలా తక్కువ ఉంటుంది, అంత బాగోదు, పండు కూడా గట్టిగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి మేము ఎప్పుడు ఎవరి ఇంటి దగ్గర నుంచి వస్తున్నా చింతపండు కూడా తెప్పించుకుంటామండి. ఇదైతే 2 కేజీలు తెప్పించుకుంటాము. ఎక్కువ రసం లేకి కూర లేక యూజ్ చేస్తాం కాబట్టి 2 కేజీలు అయితే తెప్పించుకుంటాము. అండ్ ఇదైతే గీ అండి. మాకు ఇంటి దగ్గర ఒక గేదె అయితే ఉంది. సో దాని పాలతో ఇంట్లో చేసిన స్వచ్ఛమైన నెయ్యి అండి ఇది. సో ఈ నెయ్యిని కూడా మాకు ఇంటి దగ్గర నుంచి అత్తయ్య వాళ్ళైతే ప్యాక్ చేసుకొని పంపించారు. ఎప్పుడు వస్తున్నా కూడా దండిగానే పంపిస్తుందండి నెయ్యి, పిల్లలకి అంతా కూడా యూజ్ చేస్తారు కదా నెయ్యి అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాకరకాయలండి. ఈ కాకరకాయలు మా అమ్మ వాళ్ళకి కాస్తాయి ఎక్కువగాను. రీసెంట్గా నేను ఒక షార్ట్ వీడియోలో చెప్పాను, మీరు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే తెలిసి ఉంటుంది. మా అమ్మ రీసెంట్గానే కాకర అదే చెట్టు అయితే వేసింది, అది చాలా బాగా వచ్చింది అండ్ కాకరకాయలు కూడా చాలా బాగా కాస్తున్నాయని అయితే చెప్పాను. సో ఆ చెట్టు కాకరకాయలేనండి ఇవన్నీ. చూసారా ఎన్ని కాకరకాయలు పంపించిందో. మా ఇంట్లో కాకరకాయ చాలా ఇష్టంగా తింటారు అందరూ కూడాను. సో ఈ ఫ్రై ఇవి అన్నీ ఎక్కువ ఉన్నట్లు అనిపిస్తున్నాయి, కానీ మేమైతే 2 డేస్లోనే ఈ కాకరకాయలన్నీ కూడా చేసేసుకుంటాము, ఫినిష్ అయిపోతాయి. అండ్ ఇదైతే చక్కెర అండి. చక్కెర కూడా చూసారా మా అత్తయ్య వాళ్ళు పంపించారు. పండక్కని తెచ్చినప్పుడు పిండి వంటల కోసం అని తెచ్చుకున్నాము. సో అది మిగిలింటే ఇంక ఇంటి దగ్గర మాకు చక్కెర యూసేజ్ అనేది చాలా తక్కువ అండి, ఎవరు పెద్దగా యూజ్ చేయరు, అందుకని చెప్పేసి ఇక్కడికి పంపించారు. అండ్ ఇవైతే నిమ్మకాయలు. ఈ నిమ్మకాయలు మా పిన్ని వాళ్ళ తోటలోటివి. సో మా నిమ్మకాయలు కూడా కొన్ని అయితే వేసి పంపించారు. ఇదైతే కజ్జికాయలు చేసుకునే పెట్టి, ఈ మేము కొద్దిగా కజ్జికాయలు చేసుకుందామని అయితే డిసైడ్ అయ్యాము. సో అందుకని చెప్పేసి ఈ కజ్జికాయలు పెట్టినైతే పంపించమంటే ఇదైతే పంపించారు. జనరల్లీ చాలామంది చేత్తో అల్లేస్తూ ఉంటారు కజ్జికాయలు, బట్ మేము ఎప్పుడు కూడాను ఈ కజ్జికాయలు పెట్టి యూజ్ చేసే చేసుకుంటూ ఉంటామండి. అండ్ ఇవి లాస్ట్ బట్ not least, ఇవన్నీ కూడా సపోటాలు. ఇవన్నీ కూడా మా పెద్దమ్మ వాళ్ళు అదే చెట్టుకు కాసిన సపోటాలండి. చూసారా ఎన్ని సపోటాలు ఉన్నాయో, ఇవన్నీ పచ్చివి, ఇంకా మాగలేదు, మాగపెట్టుకోవాలి మేము. ఇవన్నీ ఇంకా సపోటాలు అంటే పిల్లలకి చాలా ఇష్టం, చాలా బాగా తింటారు. అందుకని చెప్పేసి ఈ సపోటాలు కూడా అయితే పంపించారు. ఇవేనండి మాకు ఇంటి దగ్గర నుంచి వచ్చిన ఐటమ్స్ అన్నీ కూడాను. చూసారా ఎన్ని ఐటమ్స్ పంపించారోను. ఇంకా ఏమైనా ప్లేస్ ఉంటే పంపించేవాళ్ళు, బట్ ఇంకా ఆడికి లగేజ్ అనేది చాలా ఫుల్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఇవి పంపించారు. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ అయితే subscribe చేసుకోండి. మరో రకం కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you. Bye bye.